ప్రజలు ఆదరిస్తేనే పార్టీలు సర్వే నిర్వహించి గెలిచే అభ్యర్థికి టికెట్ ఇస్తారని కంటోన్మెంట్ నియోజకవర్గం కాంగ్రెస్ అభ్యర్థి శ్రీగణేష్ అన్నారు. కాంగ్రెస్ అధిష్టానం నిర్ణయంతో పాటు సీఎం రేవంత్ రెడ్డి మైనంపల్లి చొరవతో ఉప ఎన్నికల్లో గెలుపు ఖాయమని ఆయన ధీమా వ్యక్తం చేశారు. పార్టీలకు అతీతంగా స్వచ్ఛందంగా ప్రజలకు సేవ చేసే నాయకుడు ప్రజలకు అవసరమని అన్నారు. కాంగ్రెస్ పార్టీ నుంచి అభ్యర్థిగా ప్రకటించడంతో సంతోషంగా ఉందని చెప్పారు. అలాగే కృతజ్ఞతలు తెలియజేశారు. మల్కాజ్గిరి నుండి ఎంపీగా నిలిచిన రేవంత్ రెడ్డి రాష్ట్రానికి సీఎంగా ఎదగడం కలిసి వచ్చిందని అన్నారు.
ఈరోజు కాంగ్రెస్ పార్టీ సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ క్యాండిడేట్గా డిక్లేర్ చేసినందుకు కాంగ్రెస్ పార్టీ అధిష్టానానికి, మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, దీపదాస్ మున్షి గారికి, ముఖ్యంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు పిసిసి ప్రెసిడెంట్ మన గౌరవ రేవంత్ రెడ్డి అన్నగారికి, మైనంపల్లి హనుమంత్ అన్న గారికి, పట్నం మహేందర్ రెడ్డి గారికి, వెన్నెలమ్మకి, మిగతా పెద్దలందరికీ ఎవరెవరైతే నాకు ఈ టికెట్కి సహకరించారో నా మీద నమ్మకంతో వారందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ టికెట్ రావడానికి ప్రధాన భాగస్వామ్యం మన కంటోన్మెంట్ ప్రజలది. వారికి అందరికీ చేతులు జోడించి నేను మనసారా ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఎందుకంటే ఎన్నో సర్వేలు చేస్తే ఈ సర్వేలలో శ్రీ గణేష్ కాంగ్రెస్ పార్టీ ఉంటే ప్రభుత్వం ఉంది, బాగా డెవలప్మెంట్ చేయగలుగుతాడు, ఒక సత్తా ఉన్న నాయకుడు అనేసి వీళ్ళందరూ సర్వేలలో చెప్పడం, గత 15 సంవత్సరాల నుంచి నేను నా సొంతంగా సర్వీసులు చేయడం వీళ్ళు గుర్తించి వీరితోటే మనకు డెవలప్మెంట్ అవుతుందని వారు అనేక సర్వే కంపెనీలకు చెప్పడం ద్వారా వచ్చింది కాబట్టి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు. కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి, కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ఉన్న వారి అందరికీ నాకు సహకరించినందుకు, ఈ స్థాయికి దాకా రాగలిగినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.